షేర్ కనిపిస్తుంది మేడం. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగత. ఉషశ్రీ మేడం చెప్తారా మీరు?
సార్.
యాభై ఐదవ శ్లోకము, ప్రజ ఎనభై నాలుగవ క్లాస్ అనుకున్నా, ఎనభై మూడు అని నేను రాశాను పైన, కానీ ఎయిటీ ఫోర్త్ క్లాస్ ఈరోజు.
Yes sir.
ఎయిటీ ఫోర్త్ క్లాస్ ప్రజహాతి యదా కామాన్. అవును మేడం. ప్రజహాతి శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
ప్రజహాతి యదా కామాన్
ప్రజహాతి యదా కామాన్. ప్రజహాతి యదా కామాన్.
సర్వాన్ పార్థ మనోగతాన్.
సర్వాన్ పార్థ మనోగతాన్. సర్వాన్ పార్థ మనోగతాన్.
ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్.
ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్.
ఆత్మన్యేవాత్మనా తుష్టః
ఆత్మన్యేవాత్మనా తుష్టః. ఆత్మన్యేవాత్మనా తుష్టః.
స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
స్థితప్రజ్ఞస్తదోచ్యతే. స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
ఇది మేడం. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఎందుకంటే ముందు శ్లోకంలో యాభై నాలుగో శ్లోకంలో అర్జునుడు కృష్ణుడిని అడుగుతాడు, భగవ భగవంతుడైనటువంటి కృష్ణుడిని అడుగుతాడు. ఏమిటంటే ఆ స్థితప్రజ్ఞుడు అన్నటువంటి వాని లక్షణాలు ఎలా ఉంటుంది, వాని నడవడి ఎలా ఉంటుంది, వాడు ఎలా ఉంటాడు, వాడిని ఎలా మనము వాడిని గుర్తుపట్టగలుగుతాము అని అడిగినప్పుడు ఆ భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు చెప్పేటువంటి విషయం మేడం శ్రీ భగవాను వాచ. ఇక్కడ ఇక్కడ మనం పదకొండో శ్లోకంలో మనం శ్రీ భగవాను వాచ అన్నటువంటి వాడు విన్నాము. తర్వాత ఇక్కడ మళ్ళీ శ్రీ అర్జునుడు ప్రశ్న అడిగినాడు కాబట్టి మళ్ళీ శ్రీ భగవాను వాచ అని అంటున్నారు అనమాట. ఇక్కడ అంటే శ్రీ భగవాను వాచ అని చెప్పినాడు అంటే దీనికి ఏం చెప్తారంటే భాష్యకారులు అందరూ, మొత్తం అందరు భాష్యకారులు ఏం చెప్తారంటే భగవంతుడు చెప్పినాడు అంటే సాధారణంగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఏదో ఆ వాడికి నాకు దగ్గుంది, వాడికి దగ్గుంది, వాడికి ఇచ్చిన మంతు నాకు ఇవ్వండి ఇవ్వండి అంటే ఆ డాక్టర్ అలా ఇవ్వడంట. నీ శరీర స్వభావం వేరు, వీడి శరీర స్వభావం వేరు, వీడికి ఈ మంది ఇస్తే నీకు ఇంకొక మంది ఇస్తాను అని చెప్పిస్తుంటాడంట. అలాగే శ్రీ భగవానుడు అనేటువంటి అర్జున శ్రీకృష్ణుడు చెప్పినాడు అంటే అర్జునుడు కేవలం నిమిత్త మాత్రుడు, అర్జునుడికి ఏం మంది ఇచ్చాడో అదే మంది అందరికి కూడాను అని ఒక అర్థం, అదే ఒకటి అర్థం చేసుకోవాలి ఈ భగవాను వాచ ఉండేదాని నుంచి. తర్వాత ఈ భగవాను వాచ అని చెప్పినప్పుడు ఇంకోటి ఏం చెప్తారంటే, ఇక భగవంతుడు చెప్పినాడు, ఎప్పుడో చెప్పాడు భగవంతుడు, ఎప్పుడో అది ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల ముందు చెప్పినాడు, మరి అది ఇంత ఇప్పటికి రెలవెన్సా కాదా అనే దానికి కూడా లేదు. భగవంతుడు చెప్పినాడు కాబట్టి ఏదో అదే శ్రీకృష్ణ వాచ అంటే శ్రీకృష్ణుడు రుక్మిణితో సందేశం ఇచ్చినాడు అనుకోండి, రుక్మిణి సందేశము, రుక్మిణికి నేను పలానా రోజు ఆ కళ్యాణము జరిగేటువంటి సమయంలో వస్తాను, నేను నిన్ను తీసుకెళ్తాను అని చెప్పినాడంటే అది ఆమెకు చెప్పినటువంటి విషయం అంతే, కానీ మనందరికీ చెప్పినటువంటి విషయం కాదు అక్కడ. అది శ్రీకృష్ణ ఉవాచ అంతే. అది శ్రీ భగవాను వాచ అని చెప్తే ఒక స్టేజ్, ఒక స్థాయి నుండి చెప్పినటువంటిది అని చెప్పేసి దీనికి ఒక సూత్రం ఉంది మేడం. బ్రహ్మసూత్రాలు ఏం చెప్తారంటే, నేను రాసుకున్నాను నేను బ్రహ్మసూత్రాలు అంటే శాస్త్ర దృష్ట్యా ఉపదేశ వామదేవవత్ అంటారు మేడం. శాస్త్ర దృష్ట్యా ఉపదేశ వామదేవవత్ అంటే ఏమిటంటే, శాస్త్ర దృష్టితో చెప్పినప్పుడు శాస్త్ర దృష్టితో చెప్పినప్పుడు అది వామదేవవత్, ఉపదేశం చేసినప్పుడు అది వామదేవత. ఆ బృహదారణ్యక ఉపనిషత్తులో వామదేవ ఉపాఖ్యానము అనేటువంటి ఉపాఖ్యానం వస్తుంది. అందులో వామదేవుడు ఏం చెప్తా అంటే అహం సూర్యోస్మి అంటాడు, నేను సూర్యుడు అని చెప్తాడు అనమాట. ఆయన సూర్యుడు అని చెప్పినాడంటే ఆయన మామూలుగా అయితే వామదేవుడు మన శరీరం ఉన్నటువంటి వాడు, పరిచ్ఛిన్నమైనటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి. కానీ ఆ స్థాయిలో ఆయన చెప్పినప్పుడు నేను సూర్యు నేను అహం సూర్యోస్మి అన్నప్పుడు ఆయన సూర్యునిలా నేనే సూర్యుడు అని ఆయన చెప్పుకునేటువంటి స్థాయిలోకి ఆయన ఆ స్థాయిలో నుంచి అతను చెప్తున్నాడు. ఆ స్థాయిలో చెప్పేటువంటి సందర్భంలో ఉపదేశం చేసేటువంటి సమయంలో, ఒక వ్యక్తికి ఉపదేశం చేసేటువంటి సమయంలో ఆ స్థాయిలో ఉండి కూర్చొని చెప్పినప్పుడు అతన్ని వామదేవుడుగా ట్రీట్ చేయొద్దు, వామదేవుడు అని ట్రీట్ చేయకుండా శాస్త్ర దృష్టితో చెప్తున్నాడు కాబట్టి అతను ఒక గొప్ప జ్ఞాని అన్నట్టుగా లెక్కేయాలని చెప్పేసి బృహదారణ్యక ఉపనిషత్తులో మధ్యలో మనకు వస్తుంది. అలాగే ఇక్కడ శ్రీ భగవాను వాచ అని చెప్పినప్పుడు ఈయన శాస్త్రాన్ని బోధిస్తున్నాడు అర్జునుడికి కాబట్టి శ్రీ భగవాను వాచ అన్నటువంటి వరుడు వచ్చింది. అంతేగాని శ్రీ భగవాను వాచ అన్నటువంటి వరుడు ఓన్లీ గీతలో మాత్రమే మనకు కనిపిస్తుంది. తర్వాత అదే మహాభారతంలో గీత కూడా అంతర్భాగమే కదా. కానీ మహాభారతంలో ఎక్కడ కూడా శ్రీకృష్ణ వాచ, ఆ వాసుదేవ వాచ అట్లా వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం భగవద్గీతలో మాత్రమే ఈ భగవాను వాచ అని వచ్చింది. కాబట్టి ఇది సర్వకాల సర్వావస్థల్లోనూ సర్వజనులకు ఉద్దేశించి చెప్పినటువంటి ఆ ఈ ఒకానొక శ్లోకం ఇది, ఇక్కడి నుంచి వచ్చేటువంటి శ్లోకము. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు చెప్తున్నాడు భగవంతుడు. స్థితప్రజ్ఞుడు ఇలా ఉంటాడు, స్థితప్రజ్ఞుని యొక్క ఒక డెఫినేషన్ అన్నమాట. అంటే స్థితప్రజ్ఞునికి ఒక డెఫినేషన్ చెప్తున్నాడు అంటే ఆ స్థితప్రజ్ఞుని లక్షణాలు ఎలా ఏమైతే భగవంతుడు చెప్తున్నాడో అంటే ఇక్కడ యాభై ఐదో శ్లోకం నుంచి చివరి శ్లోకం వరకు ఈ ఈ అధ్యాయంలో చివరి శ్లోకం వరకు ఆయన ఏం చెప్తున్నాడో అవన్నీ స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు అయినప్పటికీ కూడాను సాధకులకు అవన్నీ మనం సాధన చేసేటువంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు ఎవరైనా సాధన చేసి అలాంటి మార్గంలో నడిస్తే అతను కూడా స్థితప్రజ్ఞుడు అవుతాడు. కాబట్టి అతడు ఈ స్థితప్రజ్ఞుడు అటువంటి వాడు సాధించినటువంటి వాడు అనమాట. సాధించినటువంటి వాడు స్థితప్రజ్ఞుని యొక్క స్టేజ్కి చేరినటువంటి వాడు. అలాంటి చేరినటువంటి వాడి లక్షణాలు ఉన్న ఇవి అని చెప్తే ఆ లక్షణాలను ఫాలో అయితే వేరే సాధకులకు కూడా అది పనికొస్తుంది అని చెప్పేసి. అంటే ఆరోగ్యవంతుడి లక్షణాలు ఏమిటి, ఆరోగ్యవంతుడు ఎలా ఉంటాడు, ఆరోగ్యవంతుడు ఏదో రెండు గంట సేపు రోజు వాకింగ్ చేస్తాడు అని మనం అన్నామంటే ఆ ఆరోగ్యంగా ఉండాలి అని అనుకున్నటువంటి వాడు కూడాను ప్రతిరోజు రెండు గంటలు వాకింగ్ చేయాలి, అప్పుడు వాడు కూడాను ఆరోగ్యవంతుడిగా ఉంటాడు. అందువల్ల భగవంతుడు ఇక్కడ చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఇప్పుడు చెప్పబోయేటువంటి శ్లోకాలను నేను ఇక్కడి నుంచి చివరి శ్లోకం వరకు చెప్పినటువంటి శ్లోకాలన్నీ కూడాను స్థితప్రజ్ఞ యొక్క లక్షణాలు ఏవైతే చెప్తున్నాడో అవన్నీ సాధకులకు సాధ సాధకాలు అని చెప్పేసి ఒక భావం అన్నమాట. ఇక్కడ దీంట్లో ఇక్కడ రెండవ చాప్టర్ యొక్క స్ట్రక్చర్ ఇక్కడ కొంచెం మనకు అర్థమవుతుంది అనమాట. ఏమిటంటే ఆ పదకొండవ శ్లోకం నుంచి మనకు ఆ శ్రీ భగవాను వాచ అని చెప్పేసి పదకొండవ శ్లోకం నుంచి ఆ ముప్పైవ శ్లోకం వరకు అక్కడ ఏం చెప్తున్నారంటే ఆ చాప్టర్ లో మొదటి పదకొండు శ్లోకాలు కేవలం కృష్ణుడు అర్జునుడి మధ్య ఉన్నటువంటి సంభాషణ, అర్జునుడు అడగడము మళ్ళీను అలాంటి విషయాలు అనమాట. కానీ భగవంతునిగా అతను ఉపదేశం చేసిండేది పదకొండవ శ్లోకం నుంచి. సో పదకొండవ శ్లోకం నుంచి ముప్పై శ్లోకం వరకును సాంఖ్య నిర్గుణ సాంఖ్యయోగము అన్నటువంటిది చెప్పాడు. నిర్గుణ సాంఖ్యయోగము అంటాం అనమాట దాన్ని. నిర్గుణ సాంఖ్యయోగాన్ని అంటే ఏమి, ఆత్మతత్వాన్ని గురించి. అంటే ఆత్మతత్వాన్ని గురించి ఏం చెప్పినాడు, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాప ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్య చోష్య ఏవచ ఇట్లాంటివన్నీ చెప్పాడు కదా. అందువల్ల అది అగ్నితో కాల్చబడదు, లేకుంటే నీటితో తడుపబడదు, ఇంకేదో అది కాదు ఇది కాదు అని చెప్పుకుంటూ వచ్చాడు కదా. నిర్గుణ సాంఖ్యయోగాన్ని గురించి చెప్పాడు అనమాట పదకొండు నుంచి ముప్పై వరకు. కానీ నిర్గుణ సాంఖ్యయోగాన్ని చేరుకోవాలి అంటే ఆ స్టే స్టేజ్కి రావాలి అంటే అతను ఒకటేసారి ఒక నార్మల్గా ఒక నార్మల్ సాధారణమైనటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి ఒకేసారి అది అది బోధపడదు అనమాట. బోధపడదు, అందులో ప్రవేశించేటువంటి శక్తి కూడా ఉండదు అనమాట. శక్తి ఉండదు, ఆసక్తి ఉండదు. అలాంటి సందర్భంలో అతను ఏం చేయాలి, సగుణ కర్మయోగము అని ఆ ముప్పై ఒకటో శ్లోకం నుంచి ఇప్పటి వరకు ఈ ముందు శ్లోకం యాభై మూడో శ్లోకం వరకు ఆ సగుణ కర్మయోగం చెప్పినాడు. అంటే ఏమిటి కర్మయోగం అంటే ఏమి, నేను కర్త కాదు, నేను భోక్త కాదు అన్నటువంటి దీంతో, అంటే స్వలాభ లాభ అపేక్ష లేకోకుండా కేవలం నిస్వార్థంగా భగవదార్పణ బుద్ధితో ఏమైనా కర్మ చేస్తుంటే అది సగుణ కర్మయోగము. ఆ సగుణ కర్మయోగాన్ని నువ్వు చేస్తూ చేస్తూ పోతుండు కొంతకాలానికి నీకేమైపోతుంది, సగుణ కర్మ చేసి చేసి సగుణ ఆ కర్మ అంటే నీవు అంటే నిర్గుణుడు, అక్కడ నిర్గుణ పరబ్రహ్మ అప్పుడు చెప్పారు. ఇప్పుడు సగుణం అంటే నీవు వేరు నేను వేరు, భగవంతుడు వేరు నేను వేరు అన్నటువంటి భావనతో ఉండి, నేనే ఆ కర్మయోగాన్ని కర్మయోగంలో ఉండి భగవదర్ప భగవదార్పణతో నేను చేస్తున్నాను ఈ పని అని చేసి చేసేటువంటి ఆ శ్లోకాలన్నీ సగుణ కర్మయోగాన్ని గురించి చెప్పాను అనమాట. ఇక్కడ భగవంతుడు వేరే, తర్వాత సాధకుడు వేరే అన్నటువంటి స్టేజ్ లో ముప్పై నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి శ్లోకాలు అనమాట. మరి ఇప్పుడు చెప్పబోయేటువంటిది ఏమంటే ఆ నిర్గుణ సాంఖ్యయోగము సగుణ కర్మయోగము రెండు కలిసి ప్రత్యక్షమైతే, ఒక వ్యక్తిగా ప్రత్యక్షమైతే ఆ వ్యక్తి ఎలా ఉంటాడు అంటే సాకార సగుణ సగుణ సాకార Sthitapragna యోగము అని మేడం దీన్ని. సగుణ సాకార Sthitapragna యోగము అంటే స్థితప్రజ్ఞుడు ఎవరు అంటే స్థితప్రజ్ఞుడు ఎవరు అంటే అతను భగవంతునితో సమానమైనటువంటి వాడు, నిర్గుణ పరబ్రహ్మ ఎలాంటి ఎలాంటి వాడో అతన్ని చేరుకోవడానికి కోసం ఈ సగుణ కర్మయోగం చేసి ఆ ఆ యోగాన్ని సాధించినప్పుడు ఆ రెండింటిని ప్రతిఫలించి ఒక వ్యక్తిగా మనకు ఒక వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు అంటే ఆ వ్యక్తి జ్ఞాని ఎవరు అంటే అతను స్థితప్రజ్ఞుడు. ఆ స్థితప్రజ్ఞుడు అంటే ఆ అతను బ్రహ్మ, అతనే విష్ణు భగవంతునితో సమానము అని చెప్పి చెప్పడానికి కోసం స్థితప్రజ్ఞుడు ఎవరు అంటే చివరికి స్థితప్రజ్ఞుడు అంటే ఆ స్టేజ్ లో ఉన్నటువంటి వాడు ఒక రమణ మహర్షి, లేకుంటే ఒక భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, లేకుంటే ఒక ఆచార్యులైనటువంటి రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, శంకరాచార్యులు ఇలాంటి వాళ్ళు, లేకుంటే అంత గొప్ప వ్యక్తులు అనమాట. అంత గొప్ప వ్యక్తులు ఆత్మనిష్టలో ఉన్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళ కోసము ఒక సగుణ రూపంలో ప్రత్యక్షమైనప్పుడు అంటే వీళ్ళు చేసేటువంటి కర్మకు కర్మ కాదనమాట. వీళ్ళు వీళ్ళు ఏదైనా కర్మ చేస్తుంటారు వీళ్ళు, కానీ కర్మ ఫలాన్ని వీళ్ళు అంటదు. ఎందుకంటే వీళ్ళకు కర్మ ఫలం అన్నటువంటిది ఎందుకు అంటదంటే వీళ్ళకు వాళ్ళకు కర్తృత్వ భావన ఉండదు, భోక్తృత్వ భావన ఉండదు. కేవలము ఒక లోక కళ్యాణం కోసం ఆ కర్మలను వీళ్ళు చేస్తుంటారు అనమాట. ఆ లోక కళ్యాణం కోసం వాళ్ళు కర్మలు చేస్తుంటారు అంతేగాని పది మంది కోసం. ఇప్పుడు మనము మంత్రాలయం వెళ్తాం అనుకోండి, మంత్రాలయం వెళ్ళినప్పుడు అక్కడ స్వామి పొద్దున్నే లేచి పూజ చేస్తుంటారు అనమాట. పూజ చేశాడంటే ఆయన పూజ చేసేటువంటి అవసరము లేదు. లేకుంటే ఒక శంకరాచార్యుడు ఒక ఒక ఏదో ఒక అమ్మవారి శ్లోకమో ఏదన్నా చెప్పాడు, లేకుంటే ఒక స్తుతి చేశాడు అంటే చెప్పనక్కర్లేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆ భగవంతుని స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు. అయినా వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే మరి మనలాంటి వాళ్ళు ఇది ఆచరిస్తే శ్రేష్ఠ దత్తదేవేతరో జన, గొప్ప వాళ్ళు ఏం ఆచరిస్తారో మిగిలిన వాళ్ళు కూడా అదే ఆచరిస్తారు కాబట్టి వాళ్ళు కూడా అది ఆచరిస్త ఆచరిస్తారు. మరి శ్రీకృష్ణ పరమాత్ముడి సంధ్యావందనం చేసేటువంటి అవసరం లేదు. మరి ఆయన ఎందుకు చేస్తాడు సంధ్యావందనం చేస్తాడంటే ఆయనే చేయకపోతే పది మంది చేయరు కదా అనే ఉద్దేశంతో మాత్రమే ఆయన చేస్తుంటాడు. కాబట్టేసి ఈ Sthitapragna లక్షణ, Sthitapragna ఉన్నటువంటి వాడికి ఏ కర్మలు లేవు, కర్తృత్వ ఏమన్నా కర్మ చేసినప్పుడు కూడా కర్తృత్వ భావన లేదు, భోక్తృత్వ భావన లేదు. అలాంటి విషయంలో ఆయన మనకు మన కోసం స్థితప్రజ్ఞుడు ఒకడు అలా మనకు సాకారంగా మనకు కనిపిస్తుంటాడు అనమాట. కనిపించినప్పుడు అతన్ని చూసి మనం ఇన్స్పైర్ కావాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ స్థితప్రజ్ఞుడు అన్నటువంటి వాడు ఉంటాడు. కాబట్టి మూడు స్టేజెస్ గా ఈ చాప్టర్ ఉంటుందన్నమాట. రెండవ చాప్టర్ ఒకటి సగుణ నిర్గుణ సాంఖ్యయోగము మొదటిది, రెండవది సగుణ కర్మయోగము, మూడవది సాకార ఆ ఏమి ఆ సాకార స్థితప్రజ్ఞ యోగము అని చెప్పేసి సగుణ సాకార స్థితప్రజ్ఞ యోగము అనేటువంటిది మూడవ చాప్టర్, ఈ మూడవ పార్ట్ ఆఫ్ సెకండ్ చాప్టర్. ఈ ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉండేది ఆ మూడవ పార్ట్ చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. ఆ స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు, మరి అతను నిర్గుణ కర్మయోగ నిర్గుణ కర్మయోగంలో ఉన్నటువంటి వాడు సగుణ సాకార కర్మ చేస్తే ఎలా ఉంటాడు మనకు మనకు కనిపిస్తే, ఒక వ్యక్తిగా మనకు కనిపిస్తే. భగవంతుడి నిర్గుణుడు, అతని గుణాలు లేవు, అతని రూపము లేదు, రంగు లేదు, అలాంటి వాడు శుద్ధ చైతన్య స్వరూపము. అలాంటి శుద్ధ చైతన్య స్వరూ స్వరూపము ఒక ఆకారాన్ని దాల్చి మనం ముందుగా ఉంటే ఆ ఆకారంలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క లక్షణాలు ఏమిటి అంటే అది ప్రజహాతి యదా కామాన్. ఏం చెప్తారంటే ఇక్కడ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవ ఆత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఇక్కడ యదా అన్నటువంటి ఒక వర్డ్ ఉందన్నమాట, యదా ఎప్పుడైతే అని. ఇక్కడ ఏం చెప్తున్నాడు, స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఇక్కడ ఏం చెప్తారంటే ఆత్మన్యేవ ఆత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదా ఉచ్యతే, స్థితప్రజ్ఞ తదా ఉచ్యతే, అప్పుడు అతని స్థితప్రజ్ఞుడు అని అంటారు. ఇక్కడ తదా అప్పుడు స్థితప్రజ్ఞ అని చెప్తారు, ఉచ్యతే అని చెప్తారు. తదా యదా తదా అని రెండు పదాలు అనమాట ఇక్కడ. అంటే సాధారణంగా ఏం చెప్తారంటే యదా అన్నటువంటి పదాన్ని సంస్కృతంలో వాడితే ఆ సెంటెన్స్ లో తదా చెప్పనక్కర్లేదు. అంటే ఎప్పుడైతే అని ఏదైనా మనం ప్రారంభం చేస్తే అప్పుడు అని అది ఇంప్లైడ్ అనమాట, మనం దాన్ని అర్థం అలా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి. కానీ యథా తదా రెండు కూడా వాడితే దానికి అర్థం ఏం చెప్తారంటే యథా తదా రెండు వాడారంటే అప్పుడు అది ఉంటేనే ఇది అంటే డెఫినెట్నెస్ చెప్పడం అనమాట. ఇది ఉంటేనే ఇది అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ విషయము అంటే ఈ స్థితప్రజ్ఞుని యొక్క లక్షణం ఏదైతే ఒకటి చెప్తున్నానో అది ఒక్కటి ఉంటే చాలు అతను స్థితప్రజ్ఞుడు అని డెఫినెట్ గా అది ఇది అది ఉంటే ఇది అని మామూలుగా ఇంప్లాయిడ్ అయినప్పటికీ కూడాను యథాతథ రెండు యూజ్ చేసినప్పుడు ఆ డెఫినెట్నెస్ ని ఎంఫసైజ్ చేస్తున్నారు అని అర్థం అనమాట. ఇక్కడ ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ఎప్పుడైతే ఎప్పుడైతే యదా ఎప్పుడైతే సర్వాన్ కామాన్ అంటే అన్ని కామనలు, అన్ని అన్ని కోరికలను, అన్ని కోరికలు అంటే ప్రతి కోరిక కూడాను, ప్రతి కోరికను కూడాను ప్రజహాతి అంటే ప్రజహాతి అంటే ఏమిటంటే వదిలిపెట్టడం అనమాట. వదిలిపెట్టడం అంటే డ్రాప్ అవుట్, అలా కింద పడేయడం అనమాట. జహాతి అంటే అలా కింద పడేయడం పడేయడము అని అర్థం అనమాట. ప్రజహాతి అంటే ప్రకృష్టేన జహాతి అంటే ప్రకర్షేణ జహాతి అంటే పూర్తిగా ఆల్రౌండ్, ఆల్రౌండ్ అంటే అన్ని రకాలైనటువంటి కామనలను అతను ఎప్పుడైతే కింద డ్రాప్ అవుట్ చేస్తాడో ఓ పార్థ, అలాంటి సమయంలో ఆ కామన్లు ఎక్కడి నుంచి పుట్టాయి? మనోగతాన్. మనోగతాన్ అంటే మనసు నుంచి పుట్టినటువంటి ఆ కామనలను ప్రజహాతి ఎప్పుడైతే అతను కింద పడేస్తాడో, ప్రజహాతి అంటే విడిచిపెడతాడో, విడిచిపెడతాడో అని రాశారు. కానీ ప్రజహాతి అంటే పూర్తిగా కిందకి డ్రాప్ అవుట్ చేస్తాడో, చేసేసి ఆత్మన్యేవాత్మనా తుష్టః, తన ఆత్మలోనే తాను తుష్టి పొందేటువంటి వాడు స్థితప్రజ్ఞ తదా ఉచ్యతే, అలా చెప్పబడతాడు. ఇది సాధారణమైనటువంటి సింపుల్ మీనింగ్ అనమాట. దీనికి విశదీకరించుకుంటూ పోతే చాలా పెద్ద అర్థం ఉంటుందన్నమాట. ప్రజహాతి యదా కామాన్, యదా ఎప్పుడైతే సర్వాన్ కామాన్ అంటే అన్ని కోరికలను ప్రజహాతి వదిలిపెట్టేస్తాడో అప్పుడు ఓ భర్త అవి కోరికలు ఎక్కడి నుంచి పుట్టాయి? మనోగతాన్, మనం మనస్సు నుంచి పుట్టినటువంటి కోరికలు అనమాట. మనస్సు చెదిరినప్పుడు, మనస్సు చెదిరినప్పుడు, మనస్సు కదిలినప్పుడు పుట్టినటువంటి కోరికలన్నింటినీ ఎప్పుడైతే వదిలిపెడతాడో అప్పుడు వాడు ఏమంటాడంటే ఆత్మన్యేవాత్మనా తుష్టః, ఆత్మన్య ఆత్మలోనే ఆ తుష్టి అయినటువంటిది పొందినటువంటి వాడు. తుష్టి సాధారణంగా తుష్టి అంటే ఏమిటి? తుష్టి అంటే ఏదైనా ఒక కామన కోరిక ఉన్నప్పుడు ఆ కోరిక మనకు సిద్ధించినప్పుడు, అంటే కోరిక తీరినప్పుడు కలిగేటువంటి ఒకానొక మంచి అనుభూతి, రసానుభూతి, దాన్ని తుష్టి అంటాం అనమాట. అంటే I'm satisfied, I'm totally satisfied, తృప్త అస్మి అని నేను నేను తృప్తి చెందినాను ఎప్పుడైతే నాను అంటావో అలాంటి సందర్భం అనమాట తుష్టి. నేను తృప్తి పొందినాను అంటే ఏమిటి? బాగా భోజనం చేసినప్పుడు బాగా తృప్తిగా ఉంది అంటాం కదా, ఆ తుష్టి. ఆ తుష్టి ఎప్పుడు జరిగింది మనకు? ఆ కామన తీరినప్పుడు ఆ తుష్టి జరిగింది అనమాట. ఆ తుష్టి అన్నటువంటిది ఈ కామనలన్నీ డ్రాప్ అవుట్ అయిపోయినప్పుడు మన ఆత్మలోనే ఈ తుష్టిని చూసేటువంటి వాడు అటువంటి వాడు స్థితప్రజ్ఞ తదోచ్యతే అని ఇక్కడ అర్థమవుతుంది. ఇది సింపుల్ మీనింగ్. ఓ పార్థ, మనస్సును వేధించే అన్ని కోరికలను ఇంద్రియ వాంఛలను త్యజించి ఆత్మజ్ఞానంలో సంతుష్టి ఉన్నప్పుడు ఆ వ్యక్తిని స్థితప్రజ్ఞుడు అంటారు అనేసి సింపుల్ గా అర్థం అనమాట. కానీ దీనికి చెప్పడం పోతే ఎలా ఏమంటే ఇక్కడ ప్రజహాతి అంటారు కదా, ప్రజహాతి అది యదా కామాన్ సర్వాన్ కామాన్ అంటే అన్ని కామనలు అన్ని కోరికలను అతను వదిలిపెట్టేయాలన్నమాట, అదే విడిచిపెట్టాలన్నమాట. అన్ని కోరికలు అంటే ఏమిటి ఇక్కడ? మోక్షం కావాలనేటువంటి కోరికను కూడా వదిలిపెట్టాలా అని ఒక పూర్వపక్షం అన్నమాట. పూర్వపక్షం అంటే ఏమిటంటే మరి భాష్యకారులు ఏం చేస్తారంటే ఇలా ముందు ముందుకు ఎవరైనా అడుగుతారేమో అని చెప్పేసి వాళ్ళే ఒక డౌట్ని రైజ్ చేసేసి ఆ డౌట్కి వాళ్ళే ఆన్సర్ ఇస్తూ పోతుంటారు అనమాట. అది వివిధమైనటువంటి భాష్యకారులు ఏం రాస్తారంటే సర్వాన్ కామాన్, మరి అన్ని కామన్లు వదిలే సాధ్యమా అంటే సాధారణంగా మనం అనుకుంటుంటాం అనమాట, మనము అన్ని కామన్లు ఎట్లా వదిలిపెట్టేకవుతుంది, మరి మోక్షం కావాలనేటువంటి కోరికను కూడా వదిలిపెట్టాలా, మరి ఇంకా కొంతకాలం నేను బతకాలి బతకాలి పుట్టినటువంటి వాడు ప్రతి వ్యక్తి బతకాలి అనుకుంటాడు, బతకాలి అనుకుని కోరడం కూడాను మరి ఆ కామను కూడా వదిలిపెట్టేయాలనా, లేకుంటే ఇంకేం ప్రతి కామనను ఏ కోరిక లేకుండా ఉండేదాన్ని సాధ్యమా? అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమిటంటే అది సాధ్యమా కాదా అని అడిగితే దానికి ఏం చెప్తారంటే సమాధానము సర్వాన్ కామాన్ అంటే ఇప్పుడు ఏం చెప్తారంటే ఇది ఒక ఐడియల్ అనమాట. స్థితప్రజ్ఞుడు అన్నటువంటి విషయం ఒక ఐడియల్ అనమాట. మరి భగవద్గీత ఏడు వందల శ్లోకాలు ఉండేటువంటి భగవద్గీతను మా ఫ్రెండే ఒకడు అడిగినాడు అనమాట. తిరుపతిలో ఉన్నాడు ఇప్పటికి కూడా వాడు. ఆ అతను అడిగాడు అనమాట, భగవద్గీత ఆరు నెలల ఆరు సంవత్సరాల అమ్మాయి, నాలుగు సంవత్సరాల అమ్మాయి ఒక అమ్మాయి తరోగా కంఠపాఠం చెప్పినట్టు చెప్తుంది. నేను ఒకసారి ఏదో సందర్భంలో అంటే అతను నన్ను అడిగాడు అనమాట, అది ఏమన్నా నమ్మడానికి శక్యమా, ఏడు వందల శ్లోకాలు నాలుగు వందల నాలుగు ఏళ్ళ పిల్ల చెప్తుందంటే అదేలా పోయి నేను నమ్మను పో అన్నాడు అనమాట. అంటే అప్పుడు నేను కాస్త గూగుల్లో అట్లా చూసి చూశాను అనమాట. యూట్యూబ్లోకి వెళ్ళి చూసి ఎవరైనా ఆ స్మాల్ గర్ల్ రిసైటింగ్ భగవద్గీత అని చెప్తే మూడేళ్ల పాప చెప్పింది, నాలుగేళ్ల పాప చెప్పింది, టోటల్ చెప్పింది అని చెప్పేసి ఆ వీడియోలు కనిపించాయి అనమాట. ఒక రెండు వీడియోలు తీసి అతనికి పంపించాను అనమాట. ఆశ్చర్యపోయినాడు అనమాట అతను. అంటే ఇక్కడ కూడా అంతే, ప్రజహాతి యదా కామాన్ సర్వాన్, అన్ని అన్ని కోరికలను మరి త్యజించడము అంత ఈజీనా అని చెప్పి ఎవరైనా క్వశ్చన్ వేసేసి అక్కడనే క్వశ్చన్ చేస్తే అది వాళ్ళు దాన్ని అండర్స్టాండ్ చేసుకునే దానికి ముందుకు పోవడేదానికి సిద్ధం కానటువంటి వాళ్ళు. అంటే అలాంటి స్టేజ్ ఎదగాలి అని. మరి ఎవరెస్ట్ పర్వతం ఎక్కడం సులభం సాధ్యమా అంటే సాధ్యమే, మరి సాధ్యం కాకుండా ఏం లేదు కదా, మరి మరి పోయేస్తున్నారు అనమాట. అలాగే ప్రజహాతి యదా కామాన్ సర్వాన్, అన్ని కామనలను డ్రాప్ అవుట్ చేసేదానికి సాధ్యమా అంటే అది సాధ్యమే. మరి ఎవరికి సాధ్యం అంటే ఎవరో లక్ష ఒకరు ఉండొచ్చు, కోటికి ఒకరు ఉండొచ్చు. కాబట్టి ఆ సర్వాన్ కామాన్ ప్రజహాతి, అన్ని కోరికలను అతను డ్రాప్ అవుట్ చేయాలన్నమాట. అన్ని కోరికలు అంటే మరి నేను చెప్పినట్టుగా రెండు కోరికలు మెయిన్ గా ప్రధానమైనటువంటి కోరికలు. మరి ఏమిటి ఈ ఈ అధ్యాత్మంలో ఉండేటువంటి వాళ్ళు మరి నేను పూర్తిగా స్వర్గాన్ని కోరడం కూడా తప్పేనా, అది కూడాను కామనేనా అంటే దీనికి ఏం చెప్తారంటే స్వర్గాన్ని కోరుకోవడము అన్నటువంటిది కామన కాదు అంటారు. ఎందుకు కామన కాదు అంటే ఇప్పుడు భగవంతుడు నిర్గుణుడు అంటాం అనుకోండి. భగవంతుడు నిర్గుణుడు అంటే గుణము లేనటువంటి గుణ గుణాలు ఏ గుణములు కానీ, తర్వాత ఆకారం లేనటువంటి వాడు, తర్వాత అతనికి అవయవాలు అవయవాలు లేనటువంటి వాడు, శుద్ధ చైతన్య స్వరూపము, గుణాతీతుడు అని చెప్పినప్పుడు మరి గుణాతీతుడు అని చెప్తే గుణాతీతుడు అన్నటువంటి ఆ వరుడు అతనికి అది అతనికి విశేషణము కాదు, అంటే అడ్జెక్టివ్ కాదనమాట. భగవంతునికి అదొక అడ్జెక్టివ్ కాదు. ఈ గుణములన్నీ లేవు అని చెప్పడానికి కోసం దాన్ని వేసినాం అంతేగాని, ఆ వర్డుని వేసినాం అంతేగాని భగవంతుడు నిర్గుణుడు అని చెప్పినప్పుడు ఆ నిర్గుణుడు అన్నటువంటి వరుడు భగవంతునికి విశేషము, విశే భగవంతుడు అన్నటువంటి వరుడుకు అది విశేషణము కాదు. అంటే it is not an adjective for భగవంత. ఏమిటది అదంటే it is negating all other gunas, మిగతా గుణాలు ఏమీ లేదు అని చెప్పడానికి కోసం సంకేతం కోసం దానికి చెప్పారు అంతేగాని అది ఒక క్వాలిఫికేషన్ కాదు, it is not qualifying భగవంత. అలాగే మోక్షము కామన, మోక్షకామి అని అని చెప్పినప్పుడు, మోక్షకామి అని చెప్పినప్పుడు it is negating all other desires. అన్ని డిజైర్స్ డ్రాప్ అవుట్ అయినటువంటి వాడు, అంటే ఏమి కోరిక లేనటువంటి వాడు, అలాంటి వాడు మోక్ష వాడు అతని మోక్షము వస్తుంది అని చెప్పేటువంటి సందర్భంలో మోక్షము అన్నటువంటిది చెప్పినాము అంటే దాని మోక్షానికి ఇవన్నీ ఒక విశేషణాలు కాదు. అంటే మోక్షాన్ని కామిస్తున్నాడు అంటే అది మోక్ష మోక్షము అన్నటువంటిది కామన కాదు. It is negating all other kamanas, it is negating all other desires, it is putting an end for all other desires అని చెప్పడానికి కోసము మోక్షము అని చెప్తున్నాము. కాబట్టి మోక్షాన్ని కామ, నేను I'm desiring for మోక్ష అంటే I'm negating all other desires అని చెప్పడానికి కోసం ఆ మోక్షము అన్నటువంటి వర్డ్ యూజ్ చేస్తున్నామే కానీ అని దాన్ని అది అది మోక్ష అది మోక్షము అన్నటువంటిది ఒక కామన కాదు అని ఒక రకంగా భాష్యకారులు చెప్తారు. రెండో రకంగా ఏం చెప్తారంటే, ఎప్పుడైతే ఆత్మజ్ఞానంలో ఉండి ఆత్మ నేను దేహము కాదు, నేను ఈ మనసు నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు అన్నటువంటి భావన నిజంగా అతనికి కలిగినప్పుడు ఆ స్వరూపంలో అతను ఉన్న ఉన్నటువంటి సందర్భంలో మోక్షాన్ని అతను కోరేటువంటి అవసరమే లేదు. అదే మోక్షము, అదే మోక్షము కాబట్టి దాన్ని కోరడము అన్నటువంటిది సపరేట్ గా అంటూ ఏముండదు. కాబట్టి అది కోరిక అన్నటువంటిది కాదు అని చెప్పేసి అక్కడ చెప్తారనమాట. కాబట్టి ప్రజహాతి యదా కామాన్ సర్వాన్, బ్రతకడము అంటారు అనుకోండి, నేను బ్రతకడం కూడా తప్పేనా, అది కూడా ఒక కోరికేనా, ఆ కోరికను కూడా నేను డ్రాప్ అవుట్ చేయాలా అంటే అది చెయ్యాలి అంటారు. ఎందుకు చేయాలి అంటే ఈ శరీరం మనది కాదు కదా అనేటువంటి భావన అతనికి దృఢంగా పాతిపోయి ఉండాలన్నమాట. అది ఎప్పుడు ఎలా పాతిపోయి ఉండాలంటే అతని ఆ ఆత్మన్యే ఆత్మనా తుష్ట, ఆత్మలోనే ఆత్మను తుష్టిని చూసేటువంటి వాడు, అంతేగాని అతను ఆ అది బాగా పాతుకుపోయి ఉండాలన్నమాట ఆ భావన. ఎప్పుడైనా ఏదైనా వచ్చినప్పటికి కూడాను ఆ భావన అంటే ఈ దేహము నాది కాదు అన్నటువంటి భావన పూర్తిగా పాతుకుపోయింది అనుకోండి, పూర్తిగా పాతుకుపోయినటువంటి వ్యక్తి ప్రతి సందర్భంలోనూ దాన్ని బేరీజ్ చేసుకుంటుంటాడు చేసుకుంటుంటాడు అనమాట. అలాంటి సందర్భం వచ్చినప్పుడు నేను ఆ భావనలో ఉన్నానా లేదా అనేసి ఆ భావనలో లేనటువంటి వదిలిపెట్టేస్తుంటాడు అనమాట. నేను బ్రతకాలి అనుకునేటువంటి కోరిక వచ్చింది అంటే ఇతను నేను నేను నా శరీరంతో అతను పోల్చుకుంటున్నాడు, శరీరమే నేను అని ఎప్పుడైతే అనుకుంటున్నాడో అప్పుడు ఆయన మరి ఆయన స్థితప్రజ్ఞుడు కాలేకపోతాడు అనమాట. శరీరం నేను కాదు అన్నటువంటి స్థాయికి ఎదగాలన్నమాట. ఆ స్థాయికి ఎదిగినప్పుడు మాత్రమే అది బ్రతకాలి అన్నటువంటి కోరిక ముందు లేకుండా పోతుంది అనమాట. నేను బ్రతకాలి, నాకేం కష్టం రాకూడదు అని ఎప్పుడైతే వీడు కోరిక కోరినాడంటే వాడు ఆ స్థితప్రజ్ఞుని లెవెల్లో లేడన్నమాట వాడు. కాబట్టి ప్రజహాతి యథా కామాన్, ప్రజహాతి అంటే ప్రకృష్టేన జహాతి అంటే ఏమిటంటే ఆల్రౌండ్ కామనలు, ఏ కామన ఉండకూడదు అనమాట. ఏ కామన ఉన్నప్పటికీ కూడాను అతని స్థితప్రజ్ఞుడు అనేదానికి అతను అనిపించుకోలేకపోతాడు. ఈ రోజు మనం ఇంకా కొన్ని నిమిషమే ఉంది అప్పుడేను, కాబట్టి దీన్ని మళ్ళీ కంటిన్యూ చేసేసి నెక్స్ట్ క్లాస్ లో చెప్పుకుందాం. ఎవరైనా ఏమన్నా అడిగేటట్టు ఉంటే అడగండి, ఎందుకంటే మొదటి లైన్ కూడా పూర్తి చెప్పుకోవడానికి కాలేదు. ఆ కామాన్ సర్వాన్ మనోగతాన్ అవన్నీ కొద్దిగా ఉన్నాయి చెప్పడానికి, ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసేదానికి. అవి ఎలాగో చెప్పలేము, ఎందుకంటే ఆత్మన్యే ఆత్మనా తుష్ట, తుష్టి అంటే ఒక డెఫినేషన్, Sthitapragna అంటే డెఫినేషన్, ఆ మరి శంకరాచార్యుడు ఏం చెప్తున్నాడు, మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు, అవన్నీ మరి నెక్స్ట్ క్లాస్ లో చెప్పుకుందాం మనము. మరి ఈ రోజు ఏమన్నా ఏమైనా ఎవరైనా అడిగేటట్టు ఉంటే ఏమైనా అడగచ్చు దీంట్లో. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్.
సార్ ఇప్పుడు
ఒకరే చెప్పండి మేడం.
సార్ ఇప్పుడు రామకృష్ణ పరమహంస వాళ్ళందరూ ఇంకా అలా త్యజించిన వాళ్లే కదా సార్?
అవును మేడం.
వివేకానందుడు, రామకృష్ణ పరమహంస వాళ్ళనందరినీ స్థితప్రజ్ఞులు అనుకోవచ్చా?
అవునా మేడం, అనుకోవచ్చు మేడం, తప్పకుండా అనుకోవచ్చు. రామకృష్ణ పరమహంస అనుకోవచ్చు. మరి వివేకానందుడు నాకు తెలియదు, మరి వివేకానందుడు మరి వివేకానందుడు కూడా అనుకోవచ్చునేమో తెలియదు, ఎందుకంటే నాకు పెద్దగా ఆయన లైఫ్ గురించి తెలియదు తెలియదు మేడం. ఆయన ఏదో చదివి చెప్పినట్టు కొంచెం చదివినాను అంతేగా, నేను మరి ఆ లైఫ్ అంతా పూర్తిగా తెలియదు అనమాట. రామకృష్ణ పరమహంస లైఫ్ పూర్తిగా తెలుసు కాబట్టి ఆయన పూర్తిగా వదిలేశారు. ఎందుకంటే ఆయన మనం చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం కదా, రూపాయి బిళ్ళ ఇంకొకటి ఇస్తే రెండింటి నీళ్ళలో పారేసేటువంటి వాడు, మన పాఠాల్లోనే చదువుకునేటువంటి వాళ్ళం మనం. మరి ఆయనకి ఏం పట్టింపు లేదనమాట. రమణ మహర్షి డెఫినెట్ గా అనుకోవచ్చు. ఆయన శరీరంలో ఊండైనప్పుడు ఆయన ఆ పురుగులు కింద పడిపోతే అయ్యో పురుగులు పడిపోయాయి అని చెప్పి దాన్ని ఎత్తి మళ్ళీ పురుగులు ఆయన శరీరంలో పెట్టుకునేటువంటి వాడు అంటే ఆయన అయ్యో పురుగులు చనిపోతాయి అని చెప్పేసి, ఈ ఊండు ఎలాగో నాది కాదు, ఈ శరీరం నాది కాదు అని చెప్పేసి ఆయన శరీరంలో ఉండే పుండు.
ఆ.